Yes.
ఈరోజు మూన్ మెడిటేషన్ చాలా బాగుంది మ్యామ్. అసలు నేను
నార్త్ స్టార్ మెడిటేషన్ చేసినప్పుడు ఆ రోజు ఇమాజిన్ చేసుకుంటూ ఆ రోజు ఈవినింగ్ మా హస్బెండ్ ఇంటికొస్తూ మేనేజర్ అప్రూవ్ చేస్తాడు ప్రమోషన్‌కి అని చెప్తారు. నేను వింటా అది ఖచ్చితంగా అని ఇమాజిన్ చేసుకున్నా. ఆ రోజు అలానే జరిగింది. I'm sorry, please forgive me.
I'm sorry, please.
Thank you ma'am.
చెప్పు తల్లి.
Actually ఒక 2 చిన్న మిరాకిల్స్ లాగా ఉన్నాయి.
అసలు ఏంటి ఈ పేరు నాకు నచ్చింది, చిట్టి బొమ్మ.
<chuckles>
మీ ఇంటి పేరా మీ ఇంటి పేరా?
ఇంటి పేరు చిట్టి బొమ్మ.
ఓ ఏం పేరు, ఏం పేరు, ఇన్నర్ చైల్డ్ గుర్తొస్తున్నట్టుంది నాకు.
<chuckles> యాహ్! <laughs> అవునవును.
ఎస్ తల్లి, చెప్పమ్మా.
యాహ్! యాక్చువల్లీ ఈ వీక్ లాంగ్ వీకెండ్ అని చెప్పి మేము వాషింగ్టన్‌లో ఉంటాము.
ఓకే.
నా ఫ్రెండ్‌ని కలవటానికి అరిజోనా ఎళ్ళాననమాట. అండ్ మీ క్లాస్‌లో ఒక్క క్లాస్ కూడా మిస్ అవ్వాలని లేదు నాకు.
వావ్! ఓకే.
నేను ఇంకా నిన్నటి క్లాస్ అయితే అస్సలు మిస్ అవ్వకూడదు.
నాకు అర్థమైపోయింది.
ఇంకా అదే అలా అనుకున్నాను. ఖచ్చితంగా అసలు మెసేజ్ చూడంగానే ఓ క్లాస్ లేదా ఈరోజు అనుకున్నా ఇంకా.
నా కోరిక, నా మేనిఫెస్టేషన్ జరిగిపోయింది.
యాహ్! అవునవును. అవును. అయిపోయింది. ఇంకొకటి మా హస్బెండ్‌ది నార్త్ స్టార్ మెడిటేషన్ చేసినప్పుడు ఆ రోజు ఇమాజిన్ చేసుకుంటూ ఆ రోజు ఈవినింగ్ మా హస్బెండ్ ఇంటికొస్తూ మేనేజర్ అప్రూవ్ చేస్తాడు ప్రమోషన్‌కి అని చెప్తారు. నేను వింటా అది ఖచ్చితంగా అని ఇమాజిన్ చేసుకున్నా. ఆ రోజు అలానే జరిగింది.
Look at that. ఇంకా నువ్వు ఇంకా కాలేజ్ పాప అనుకున్నానమ్మా, హస్బెండ్ నాకు అనిపించట్లా.
యాహ్! <chuckles>
యంగ్ పిల్లలు కనుక నిజంగా మన క్లాసెస్కి వస్తే, ఇంకా యంగ్ ఇప్పుడే వస్తున్నారు.
Thank you.
The age చాలా డిఫరెన్స్ వచ్చింది కమింగ్ క్లాసెస్ ద్వారా.
హ్మ్.
మీరు యంగ్ పిల్లలు కనుక చేస్తే మొత్తం సొసైటీ లీనియేజ్ మొత్తం మీకు పుట్టే బిడ్డల దగ్గర నుంచి ఎంత అద్భుతంగా తయారవుతారో.
Yeah! Ma'am.
Amazing అండి, ఆల్ the very best. ఇంకంతే తెలిసి అర్థమైపోయింది కదా, అంతే.
Thank you ma'am.
మన నార్త్ మీకు ఎవరిని పట్టుకుంటే మీకు ఏదవుతుంది?
Yeah! Thank you.
ఇన్నర్ చైల్డ్ వదలొద్దు, హయ్యర్ మైండ్ నార్త్ స్టార్నా, మూన్నా, భూమాతనా, మీ ఇష్టం, ఎవరో ఒకళ్ళని పట్టుకోండి. North star is always guiding you so brilliantly.
అవును.
All the very
అవును మ్యామ్. మీరు చెప్పేవన్నీ బాగా కనెక్ట్ అవుతున్నాను. మా మమ్మీకి కూడా షేర్ చేస్తున్నాను. యాహ్! అంతా.
lovely తల్లి.
యాహ్!
ఇలాగే చిన్నపిల్లలాగా చక్కగా 100 years మీరు మీ హస్బెండ్తో బ్యూటిఫుల్గా ఉండాలి.
Thank you.
ఒక్క నిమిషం తల్లి, ఇక్కడ శ్రీనివాస్ గారు చేస్తారు ఒక బాయ్ ఒక గర్ల్ అనుకుని. వాణి ఒక్క నిమిషం తట్టుకోమ్మా. And
Thank you, I love you అమ్మా.
thank you. చక్కగా
This is నేనేమో సార్.
మీరు సన్ కరెక్ట్ గా మంచి డ్రెస్సులు కూడా వేసుకుంటారు.
భూమాత రెడ్‌లో కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి ఆరెంజ్ రెడ్డిష్‌గా ఉంటుంది. భూమికి దగ్గరగా ఉంటాయి. ఒక్కొక్క టైంలో. Beautiful. Amazing. Yes.
Meditation నాకు ఏమనిపించింది అంటే మీరు చెప్పేటప్పుడు అది ఆ పెయిన్ ఏదైతే ఇన్నర్ చైల్డ్ తీసేయమని అడిగినప్పుడు నాకు వైట్ బబుల్స్ నిజంగా డిస్ట్రాయ్ అయిపోయినట్టు అక్కడ.
Oh my God! మీ వెనకాల ఒక చైల్డ్ వస్తే నిజంగా మీ ఇన్నర్ చైల్డ్ లేచొచ్చిందా రియల్‌గా అనుకుంటున్నా నేను. రియల్‌గా చెప్తున్నా సినిమాటిక్‌గా. ఓహ్ my God! మీ చైల్డే లేచొచ్చి నిజంగా తీయడానికి <laughs> anything can be possible. It's like there is no miracle. Everything miracle కూడా ఈజీగా కనిపిస్తుంది. అమేజింగ్ శ్రీనివాస్ గారు. ఓహ్ my God! కాదు, సైలెంట్‌గా లేచింది.
ఓకే.
ఎవరైనా చూసారా? బేబీ వెనక నుంచి ఇలా వచ్చింది. I thought శ్రీనివాస్ గారి ఇన్నర్ చైల్డే లేచొచ్చిందనుకో.
అవునమ్మా.
Physical body.
మా Artist చూడాలి.
నా ఇన్నర్ చైల్డ్ నేను.
ఒక్క నిమిషం, నేను ఇది ఇంకా క్లోజప్‌లో చేస్తా. Oh my God! Look at that. <laughs> So beautiful తల్లి. ఓహ్ my God! North star చాలా బాగుంది. ఓహ్ my God! Lakshmidevi మీరే. ఆ రూపం మీదే. That is the higher mind. Oh my God! ఎంత బాగా వేసుకున్నారు. రియల్‌గా మీకు అవన్నీ పెడితే అట్లాగే ఉంటుంది. మీరే పెట్టి చూసుకొని తీసుకున్నారా? పెట్టకుండానే తీసుకున్నారా? గీసారా?
పెట్టకుండానే మేడం.
మరి అంత బాగుంది. మరి రియల్‌గా అనిపిస్తుంది. అమేజింగ్. అమేజింగ్. అలాగే ఒకసారి పెట్టి కూడా చేయించుకోండి. ఫోటో తీసుకుని. శ్రీనివాస్ గారు, ఆ కిరీటం ఒకటి ఏదో కొనండి, ఎంత అవుతుందో చూడండి.
అదే ఇప్పుడు అదే ప్రయత్నం చేస్తుందమ్మా ఇప్పుడు అది వేసుకొని.
<laughs>
చేస్తున్నాను అన్ని.
Wow! Oh my God!
colour వేయలేదు ఇంకా.
అమేజింగ్ తల్లి. అమేజింగ్.
చక్రాస్ ఇవి.
చక్రాస్.
చక్రాస్, పెయిన్ బాడీస్, సూర్యుడు, నక్షత్రం. అసలు ఎంత బాగా చేస్తున్నారు క్రియేటివ్‌గా. అసలు నాకు కూడా అంత టైం ఉంటే బాగుండు. అమ్మో! మళ్ళీ ఏదో రోజు కరెంట్ పోగొట్టి చేయిస్తుంది. <laughs>
ఇన్నర్ చైల్డ్ హార్ట్ లో పెట్టుకోమన్నారు కదా, ఇది ఇక్కడ.
ఆ! అమేజింగ్. అసలు క్రియేటివిటీ చూసారా అండి? ఆ టైంలోనే జరుగుతుంది మేనిఫెస్టేషన్స్. ఓహ్ my God! అసలు creation is manifestation. Oh my God! Super family, brilliant చాలా very beautiful family. <chuckles> Excellent, beautiful, amazing, amazing. చాలా చాలా బ్యూటిఫుల్. వన్ సెకండ్, నేను ఇలా, ఎస్, బ్యూటిఫుల్. నేను ఇంకా రిమూవ్ చేయలేకపోతున్నా. వన్ సెకండ్, చూసారా వెళ్ళట్లేదు. <chuckles> రిమూవ్ చేస్తేనే కూడా వెళ్ళట్లేదు ఆ ఎనర్జీ. ఓకే, ఎక్సలెంట్, బ్యూటిఫుల్. చూసారా, క్రియేటివ్గా అలా చేసుకోవాలి. సో శరణ్య గారు చెప్పండి, నాకు ఈరోజు మా
Hi ma'am.
Yes.
ఈరోజు మూన్ మెడిటేషన్ చాలా బాగుంది మ్యామ్. అసలు నేను మూన్ దగ్గరికి వెళ్ళాను, ఆ ఎనర్జీస్ నేను నా ఇన్నర్ చైల్డ్ తీసుకునేసాం మ్యామ్. అంతా క్లియర్ చేసుకునేసి మేము ఇంకా హెల్దీగా, హ్యాపీగా, అబండెంట్ గా లీడ్ చేయబోతున్నాం మ్యామ్.
తీసేసుకోండి అంతే. కదా ఇవాళ అమ్మకి కూడా లెటర్ రాసేయండి.
I
రేపు క్లాస్కి వచ్చేలోపు అత్తగారికి అమ్మకి రాసేసి కాల్ చేసి గ్రాటిట్యూడ్ చెప్పండి, ఇంకా క్లీన్ అయిపోతారు.
sure. Sure.
మూన్లో ఎనీ ఫెమినైన్ ఎనర్జీలో మీకు క్వారల్స్ ఉన్నా అవి కూడా క్లీన్ చేసేసేయండి.
Yeah!
క్షమించేయండి అందరినీ, క్షమించని వాళ్ళని, so that you will get the desires.
Sure ma'am. Sure.
So beautiful moon desires అన్ని మీకే వస్తాయి. యా, అందరికీ bye bye all my friends. Deepa గారు, I hope మీకు అర్థమై ఉంటుందని. Thank you so much Raju గారు అండ్ ఆనంద్ గారు. ఇక్కడున్న మా బాబులు అందరు అబ్బా, అందరూ ఇక్కడ మాకు ఇంకొక బాబు ఉన్నారు, రోజు నేను చూస్తున్నా, హాయ్ చెప్దాం అనుకున్నాను. అభిమాని మురళీకృష్ణ గారికి లవ్ you, love you Muralikrishna గారు. అభిమాని మురళీకృష్ణ గారు మాకు రోజు మీరు క్లాస్లో కనిపిస్తున్నారు, thank you so much. Ramesh గారికి, మూర్తి గారు, బిఎస్ మూర్తి గారు. నేను బాయ్స్ చెప్పాలబ్బా, ఫెమినైన్ శక్తి ఎక్కువ అవుతుంటే ఇక్కడ ఎమోషన్ ఎక్కువైంది, లైట్ అయితే భద్రాజ్ గారు, రాజు గారు, శ్రీనివాస్ గారు, స్పైడర్ మ్యాన్ గారు. మా స్పైడర్ మ్యాన్ గారు అయితే మార్నింగ్ నుంచి నాతోటే ఉంటున్నారు. I mean మధ్యలో ఉండరు అనుకో, బట్ మార్నింగే ఎండే చూస్తున్నాను నేను, <laughs> opening and closing. Yes, love you so much అందరికీ. ధనంజయ్ గారు అండ్ ఇంకెవరైనా పేర్లు చెప్పండి. మనకి ఇక్కడ చక్రధర్ గారు, మర్చిపోతాను నేను పేరు. అందరికీ కూడా ఓకే, బాయ్ బాయ్ అందరు. All my beautiful girls, my beautiful girls, my friends, అందరికీ బాయ్ బాయ్.